దూత, నేను దేవుని దేవుని సమూహమునందు సమూహమందు నిలుచు గాబ్రియేలును.
దూత, నేను దేవుని ఎక్కడి నుండి? సమూహమునందు నిలుచు ఎవరు?
గాబ్రియేలును.
గాబ్రియేలు అనే దూత. ఈ దూత ఏం చేస్తుంది?
సమాచారం.
సమాచారాలు పైనుండి మనం చేసిన ఇక్కడ ప్రార్థనలు విజ్ఞాపనలు పైకి చేర్చడం, పైనుండి రావాల్సిన సమాచారం ఆశీర్వాదం తెచ్చే దూత గాబ్రియేలు.
కిందకి. గాబ్రియేలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దూత చెబుతున్న మాట ఏంటంటే చదువు.
నీతో మాటలాడుట
నీతో మాటలాడుటకును
ఈ సువార్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని.
ఈ సువర్తమానము పంపబడిందంట. ఏ సువర్తమానము అంటే మీకు రాత్రి దాదాపు కొంత రాత్రి ఉన్న వాళ్ళకి తెలిసిపోయింది, కొంత తెలుసుకున్నారు కదా, రాత్రి విన్నారుగా. దేవునికి యేసు ప్రభు వారికి ముందు ఆరుగురు రాజులు ఏలేరు, విన్నారు కదా రాత్రి. అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇద్దరు ముగ్గురు కొత్తగా నలుగురు ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు వాక్యంలోకి వెళ్తే అర్థం కాదు. టకటక మూడు మాటలు చెబుతా వాటి గురించి ముందుకెళ్దాం. యేసు ప్రభు వారికి ముందు ఆరుగురు రాజులు దేశాన్ని విభజాలుగా ఖండాలుగా ఏలేరు. ఏలి ఆరో వాళ్ళు రోమా చక్రవర్తులు ఏలేరు. ఈ రోమా చక్రవర్తులు ఏం చేశారంటే మనలను తొక్కిసలాట్లాగా తొక్కి చంపేస్తారే అట్లా తొక్కి చంపేసేవాళ్ళు మనల్ని. మనం అంటేనే వాళ్ళు దగ్గరికి తీసేవాళ్ళు కాదు. ప్రార్థన అనే బిడ్డల్ని అయితే అసలు దగ్గరికి తీయరు. చిన్న బిడ్డల్ని, పసిబిడ్డల్ని, ఆడవాళ్ళని, వృద్ధుల్ని ఎవరిని చూడకుండా చంపేసేవాళ్ళు. వాళ్ళు చెప్పినట్టు తినాలా, లేకపోతే వాళ్ళు ఇచ్చిందే తినాలా. వాళ్ళు అంత టార్చర్ పెట్టేవాళ్ళు మనం. కాబట్టి ఈ టార్చర్ను తట్టుకోలేక ఆనాడు అంగలార్పున ఏదైతే రోదన కలిగిన ఏడుపున తల్లులు ఏడ్చి, ఆ పెద్దలు ఏడ్చి, అక్కడున్న సహోదరులు తండ్రులు అందరూ ఏడ్చి మరణ వేదన పడుతూ తండ్రిని వేడుకున్నారు. అప్పుడు పరలోకం నుండి గాబ్రియేలు దూత సమాచారం తెచ్చింది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ వర్తమానం ఏందో తెలుసా?
హల్లెలూయా.
మన కొరకు రక్షకుడు ఉదయించి, ఈ రక్షకుడు ఉదయించాడు.
ఉదయించినాడు.
ఉదయించటానికి ముందు ఏంది? ఆయన పుట్టాడు, కానీ ఆయన పుట్టాడు బాగానే ఉంది. మనమేం చేయాలి? మనం ఏం చేయాలి?
ఏం చేయాలి?
అదే మాట ఒక చిన్న లేఖనం చూపిస్తాను. లూకా సువార్త 1వ అధ్యాయం
15.
8వ వచనం నుండి ఒకసారి చదవండి.
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాదల చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము అతని వంతు వచ్చెను.
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున వేయుటకు
ధూపం సమయమునందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత
ధూపవేదిక కుడివైపున
ధూపవేదిక కుడివైపు నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూసి తొందరపడి భయపడిన వాడైనను.
జెకర్యా అతను చూచి తొందరపడి భయపడిన వాడాయను. ఏ దూతను? దేవుని యొద్ద నుండి వచ్చిన దూతలను చూసి జెకర్యా భయపడ్డాడు.
భయపడి
ఎందుకు భయపడ్డాడు? జెకర్యా ఏం చేస్తాడంటే మందిరంలోకి ఎవరైతే దేవుడి దగ్గరికి అర్పణలను, బలులను, సాంబ్రాణిని తెచ్చి దేవుడికి అర్పించాలని తెస్తారో ఆలయం బయట మనం ఉండేవాళ్ళం. ఎక్కడ ఉండేవాళ్ళం మనం? అప్పట్లో ఆలయం బయట మనం ఉండేవాళ్ళం. ఆలయం వెలుపలకి రావటానికి మనకు అధికారం లేదు, అధికారం లేదు. ఎందుకు అంటే ఆయన ఆలయంలో ఉన్న ఆయనేమో పరిశుద్ధుడు, మనము పాపులము. మనం ఎవరు? మనం పాపులం కాబట్టి ఆలయం బయటే మనం. ఆలయం లోపల పరిశుద్ధులైన దేవుడు ఉన్నాడు. లోపలికి వెళ్ళటానికి అర్హత లేదు మనకు. ఒక్కడే యాజకుడు ఒక్కడే వెళ్ళాలి. యాజకుడే నీ తరపున అన్ని విన్నపాలు చేసి తనే బలి అర్పించి రావాలి. తనే ఇవాళ మీరు నేను అందరం కలిసి మందిరంలో కూర్చొని ఆరాధించుకొనుటకు లోకరక్షకుడు మన కొరకు పుట్టినాడు.
హల్లెలూయా.
ఆయన పుట్టడం కాదండి, ఆయన మనకు అడ్డంగా ఉన్న తెరని ఏ రీతిలో జయించాడంటే సిలువలో దేవుడు మాట్లాడిన 7 మాటలు సిలువ ధ్యానం చేసేటప్పుడు సిలువలో పోయిన సంవత్సరం చెప్పా, గుర్తున్నాయా? గుర్తుంచుకోవాలి, అన్నీ గుర్తుంచుకోండి. క్రమం ఎప్పుడు ఎలా వస్తుందో ఎలా తిప్పుతాడో తెలీదు. కొత్త మలుపులు, కొత్త వింత వింత మలుపులు తీసుకెళ్తాడు. మనం గొప్ప చెప్పావా? ఇవాళ అన్న వచ్చాడు, అన్న నోటి నుండే వచ్చింది. 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలైనా చూస్తాడు. దీవించాలనుకున్నవాడు దీవిస్తాడని చెప్పాలా. ఆయన ఏమన్నాడు? ఆయన నోటి నుండి ఏమని వచ్చింది? రేపు ఇదే రమేష్ను మనం చూస్తామా? దొరుకుతాడా అంటే దొరుకుతాడు. ఎవరికి? దేవుడితో నడచబడ్డ ఇప్పటి నుండి నడుస్తున్న మనందరం కలిసే నడుస్తాం.
హల్లెలూయా.
నన్ను ఒక్కను చూడరు, రమేష్ని చూడాలంటే మిమ్మల్ని చూసినట్టే. ఎందుకంటే నాకు ముందు నాకు వెనక ఉండేవారు మీరే. దేవుడు అప్పగించిన బిడ్డలు ఎవరు? మీరే. నా కొరకు ప్రార్థన చేస్తుంది ఎవరు? మీ గురించి మీరు ప్రార్థన చేసుకుంటూ మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నారు లేదా? మరి చేసుకుంటున్నప్పుడు నాకు ఆత్మీయ బిడ్డలు మీరేగా, నాకు ఆత్మీయ తల్లులు మీరేగా, నాకు ఆత్మీయ సహోదరులు. మరి నేను ఎదిగినా ఒదిగినా ఉన్నా లేకపోయినా రమేషు అనేవాడిని దేవుడు ఒక క్రమంలో తెచ్చి ఓ పదంలో నడిపించాడు అంటే ఈ పదంలో, ఈ ప్రణాళికలో, ఈ నడవడికలో నాతో నడిచే వాళ్ళలో మీ అందరూ కూడా ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను పెద్ద ముద్దులు ఇవన్నీ చేసేటప్పుడు అండి, ఇక్కడ పెట్టినప్పుడు అనేకులు వచ్చారు, అనేకులు నడిచారు మనతో. కానీ వాళ్ళు చూపించిన ప్రేమ నాతో కొంతవరకే ప్రయాణం చేసింది. వాళ్ళు చూపించిన ప్రేమ నాతో కొంతవరకే. వారి దొంగ బుద్ధిని దేవుడు బయట పెట్టాడు. వాళ్ళంతటా వాళ్ళే
దూరమయ్యారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి కోసం వచ్చారు నా దగ్గరికి, నన్ను వెంబడించారు, పరిగెత్తారు. అసలు అప్పుడు నాకన్నా వాళ్ళు రెడీగా ఉండేవాళ్ళు. ఏందన్నా ఏం తింటావు? నేను తినను రా, ఉపవాసం తెలుసు కంటే ఊరకనే టీ ఎంత తాగుతుందా? ఎక్కడా లేని ప్రేమ చూపించినప్పుడు జాగ్రత్తగా ఉండమని కూడా చెప్పాడు దేవుడు. నేను ఇంకా జాగ్రత్తగా ఉంటా, పద్దుపోకు నా పనే ప్రార్థన కదా, అన్నీ చెబుతూ ఉంటాడు ఎవరు ఏందని. నేను ఇన్ని చూస్తా ఉన్నా, ఎంతమందిని చూశాను, ఎంతమందిని చూశాను. చివరి దాకా నడిచేవాడే మనతో ఉన్నవాడే దేవుడు.
హల్లెలూయా.
మనకి వినబడే సువార్త ఏంది అంటే, దేవుడు పుట్టాడు. దేవుడు పుట్టక ముందు, దేవుడు పుట్టిన తర్వాత ఇంకొక అతను కూడా పుట్టాడు. అతడే దేవుడు వర్తమానాన్ని, దేవుడు మార్గాన్ని, దేవుడు సువార్తను ప్రకటించి ఆయన మార్గాలను సరళము చేయండి అని చెప్పిన యోహాను భక్తుడు.
హల్లెలూయా.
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 చదివిన క్రమంలో 11వ వచనంలో చూడండి, 13వ అధ్యాయం 13వ వచనం.
అప్పుడు దూత
అప్పుడు దూత అతనితో,
అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకము.
అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
ఎవరి ప్రార్థన వినపడింది?
జెకర్యా.
జెకర్యా ప్రార్థన వినపడింది. చెప్పు.
నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనెను.
ఆ ఆ ఆ ఆ
అతనికి యోహాను అని పేరు పెట్టుదురు.
ఆ.
ఆ?
ఆ, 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 ఆ,
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను తాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను.
ఆ, ఆ, ఆ. ప్రభువున వారి దేవుని వైపునకు కొట్టు చెప్పండి. నేనేం చెప్పా? మనం నడవటం కాదు, నడిపియాల. మనకు వ్యతిరేకతలు వస్తాయి, మన మీద నిందలు లేపుతారు, మన మీద దోషములు వస్తాయి. ఇవన్నీ చేసేది వాళ్ళని చూడను నేను, వాళ్ళని లేపుతున్నాడు లూసిఫర్, వాడిని చూస్తా. నాతో నమ్మకంగా ఉంటా, నన్ను వెంబడిస్తా, నా మీదే పగరేసుకున్నాడంటే అది వాడికి కాదు, వాళ్ళ ఉండి దేవుణ్ణి నన్ను ఇద్దరిని దూరం చేస్తున్నాడు. వీడిని దూరం చేస్తే లాభం ఎవరికంటే లూసిఫర్. వీడు భక్తి పరుల్లోకి అప్పుడే భక్తిలోకి వచ్చాడు, నాతో నడుస్తున్నాడు, నడవడికలో ఉన్నాడు. సగంలోకి వచ్చేసరికి ఏమయ్యాడు? దూరం అయిపోయాడు. అలా స్త్రీలు వచ్చారు, పురుషులు వచ్చారు. నాతో స్త్రీలు వచ్చారు, పురుషులు వచ్చారు. అన్నా నీతో మేము కూడా పరిచయంలో ఉంటామన్నా, దేవుడు నీకు దగ్గర ఉండమని చూపించాడు అని చాలామంది వచ్చారు. ఆడవాళ్ళు కూడా వచ్చారు. దేవుడు చెప్పాడు అన్నప్పుడు నేనేం చేస్తా? సరే రాండమ్మా పరిచర్యలోకి అంట. ఆపదలో ఉన్నామంటే నా కాడ ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఫోన్పే కొట్టించి పంపించేటప్పుడు ఆడవాళ్ళకు కూడా ఫోన్పేలు కొట్టి పంపించా. కానీ వాళ్ళ నడవడిక ఎక్కడ బయటపడింది? కొంతవరకే. వారు నీతి యావత్తును తెలిసిన దేవుడు అని తెలుసుకోవాలా. అవసరతలు తీరుతాయి. రమేష్ దగ్గర ఉంటే అవసరతలు తీరుతాయి. వాళ్ళకి కొంత దూరం నాతో ప్రయాణం అయ్యాక తెలిసింది ఏంటంటే, రమేష్ దగ్గర ఉంటే అవసరాలు తీరటమేమో కానీ రమేష్ దగ్గర ఉంటే కడుపు కాలిద్ది, రమేష్ దగ్గర ఉంటే మోకాళ్ళు అరుగుతాయి, రమేష్ దగ్గర ఉంటే ఇల్లు వాకిలు వదిలేయాలా. కొంత దూరం నడిచాక తెలిసింది. ఫస్ట్ ఏమనుకున్నా తెలుసా, రమేష్ దగ్గరికి వెళ్తే రమేష్ కాడ అద్భుతం ఉంది, మహాశక్తి దేవుడు ఇచ్చాడు, రమేష్ దగ్గర ఉంటే మనం తొందరగా రమేష్తో ఎదుగుతాం అని వచ్చారు. కానీ నడిచే నడిచే కొద్దీ రమేష్ దగ్గరికి వచ్చాక రమేష్ ఏదో తేడా ఉందిరా, ఇతను వర్కౌట్ అవ్వట్లే మనకి. వాళ్ళు దేనికోసం వచ్చారు? వాళ్ళు ఏదో ఊహించి వచ్చారు. ఈడ ఊహించింది జరుగుతుంది, వాళ్ళు ఊహించింది నా కాడ జరుగుతుంది. ఇదేంద్రా రివర్స్లో ఉన్నాడు. నిజం, నమ్మడి కొంతమంది వచ్చారు, ఒక సంవత్సరం కొంతమంది వచ్చారు. వాళ్ళు నాతో నడుస్తా నడుస్తా బా ఏం అద్భుతాలు చేస్తున్నాడు, ఆ బల్లే వస్తే కానుకలు వాడిక అనుకున్నారు వాళ్ళు. మనం వెళ్ళిన కాడల్లా సింగిల్ చాయ్ ఏం తాగుతాం? సింగిల్ చాయ్, టీ తాగటం, వాళ్ళని ఆశీర్వదించడం, వాళ్ళ సాక్ష్యాన్ని తీసుకోవడం, ప్రభువుకి అప్పగీయటం. వాళ్ళు ఇత్తన్నా కానీ తీసుకోవాలి కొన్ని కొన్ని కాడ.
అమరావతి అర్ధరాత్రిలో వీళ్ళందరిని వదిలేసి వెళ్ళిపోయా, సింగల్గా వెళ్ళిపోయా. దయ్యం పట్టింది, మా అబ్బాయిని నిలవెల్లాడుతున్నారు. కనీసం 2 నెలల నుండి అనేకుల దగ్గరికి తిరిగారంటే వల్ల కాలేదంట. అర్ధరాత్రి ఫోన్ చేసి వెళ్ళిపోయా, ఒక్కడనే వెళ్ళిపోయి ఆన్ the స్పాట్లో నన్ను చూడగానే అది పడిపోయింది. అంటది, నేను వచ్చి 3 సంవత్సరాలు అయింది, ఏడున్న వాళ్ళందరూ ఏమి నువ్వు ఎందుకు వచ్చావు సేవకుడా, నువ్వు వెళ్ళాయా, నాకు ఇంట్లో భలే ఉంది అంటుంది. అది వాళ్ళు అది మాట్లాడుతుంటే వీళ్ళందరూ బాబోయ్ ఏంది ఎట్ట మాట్లాడుతుంది దయ్యం అవుతుందో. ఆ పక్కన ఉన్నవాడు వచ్చినోడు కూడా బెత్తరపోయాడు, ఏంద్రు బాబా ఇది టీవీలో చూసి ఇదేంది ఎట్ట మాట్లాడుతాడు రమేష్తో. వాళ్ళే సాక్ష్యాలు ఇచ్చిన దయ్యాలు. వెళ్ళిపోతా అంటే వెళ్ళనా, వెళ్ళకపోతే నేను ఏడా ఉంటా అమ్మ, మళ్ళీ టీ పెట్టండి అమ్మ అంటే వెళ్తా లేగు, నువ్వు ఏడే ఉంటావు, నేనే వెళ్తా. అయ్యే అయిపోయింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేనేం చేశానంటే టీ తాగా, దేవుడి పేరట వాళ్ళని ఆశీర్వదించా, బయలుదేరా. వాళ్ళు ఏమన్నారంటే మేము వెళ్ళిన కాడకల్లా 10,000, 30,000, 50,000 కానుకలు చెల్లించమన్నారు, చెల్లించాం, ఉపయోగం లేదయ్యా, నేను మనస్ఫూర్తిగా ఇస్తాను, ఆన్ the స్పాట్లో ఇప్పుడు ఇదిగో 15,000 ఉన్నాయి తీసుకో అన్నారు. నేనేమన్నాను తెలుసా, ఫస్ట్ రాగాలనే ఒక టీ అడిగా, కానుక అయిపోయింది. ఏమడిగా? టీ అడిగా, టీ ఇచ్చావు, కానుక అయిపోయింది. రెండోది దాంతో వాగ్దానం పెంచి దాంతో నాకు దానికి మధ్యలో గొడవ అయింది, కొంచెం టైం పట్టింది. రెండో టీ అడిగా, అంటే ఎక్స్ట్రా కానుక, నీ కాడికి ఎందుకు వచ్చా, నువ్వు అర్ధరాత్రులు ఎందుకు ఫోన్ చేశా, బాగా లేదు కాబట్టి ఫోన్ చేశావు. నాకు ప్రభు ఏం చెప్పాడు తెలుసా, నేను రోగుల కొరకే వచ్చా కానీ ఆరోగ్యవంతుల కొరకు రాలేదన్నాడు. మరి రోగుల దగ్గరికి వెళ్ళినోడు కానుక తీసుకుంటాడా? ప్రభువే చెప్పినప్పుడు నేను అంటాడని నేను ఒకటే చెప్పా, నువ్వు పిలిచావు నేను వచ్చా, నాకు ప్రభు కృప ఉంది కాబట్టి నేనాడో గుంటూరు, నీదేడో అమరావతి, నాదేడో నీదేడో.
సాక్ష్యం చెప్తున్నా.
మరి ఈ అర్ధరాత్రి నా నెంబర్ ఏడదంటే పక్కింటోళ్ళు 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 చెప్పుకుంటున్నారంట. ఏందమ్మా అంటే చెప్పారంట, అర్ధరాత్రుల్లో నెంబర్ ఇచ్చారంట. చూడండి, దేవునికి మహిమ. అర్ధరాత్రుల్లో ఆ పక్కన వాళ్ళు ఇచ్చారంట, వాళ్ళు ఇచ్చారు, ఫోన్ చేశారు, కార్యం ప్రభు చేశాడు. ఘనత ఎవరికి వచ్చింది? నేను ఇవాళ ఉంటే ఉంటా, రేపు పోతే పోతా. నేను ఈ దుమ్ములో దుమ్ముని, మట్టిలో పురుగుని, పెంట కుప్ప మీద పడ్డ రాయిని నేను. నన్ను పిలిచి వాడుకుంటుంది దేవుడు, నాలో ఉంది పరిశుద్ధాత్ముడు. కాబట్టి నాదంటూ ఏమీ మొత్తం సమస్తము దేవుడే చేస్తున్నాడు. కాబట్టి దేవుడికే చెందునుగా.
ఆ రోజు వాళ్ళు అన్నారు, ఆన్ the స్పాట్లో 15,000 ఉంటే ఈ తీసుకోండి పాస్టర్ గారు, నేను రేపు పొద్దున మేము కృతజ్ఞతగా మీరు ఏడో చెబితే 1,00,000 రూపాయలు తీసుకొని వస్తామన్నారు. వీళ్ళిద్దరు అటిద్దరు ఇటిద్దరు. అప్పుడు 15,000 ఇప్పుడు రేపు పొద్దున 1,00,000 రూపాయలు చెప్తానా? మనోడి దగ్గర ఉంటే మనం ఆడికి నా దగ్గర ఉంటే పైకి రా వచ్చేది వస్తారా అన్న. టీ తీసుకున్నాను, బండ్లు తీయండి అన్న. కానుక అనారోగ్యంతో ఉన్నారు, కార్యం జరిగింది. వాళ్ళంతటా వాళ్ళు మందిరంలో రావాలి. ముందు వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే దేవునికి సాక్ష్యం.
సాక్ష్యం.
కొట్టు చెప్పాలి, సాక్ష్యం చెప్పాలా? సాక్ష్యం చెప్పాకే కానుక సంగతి చెబుతారు. సాక్ష్యం చెప్పాకే ముందు నీ కొరకు వచ్చింది ఎందుకు దేవుడు? ఈడ యోహాను గురించి ఏమని చెబుతుందో తెలుసా? దేవదూత ముందుగా వచ్చి సాక్ష్యం చెబుతుంది జకరయ్యకి, నీకు కుమారుడు పుడతాడు, ఆ కుమారుడికి యోహాను అని పేరు పెట్టు, అతడు నిజమైన జీవం గల దేవుడు కుమారుడైన నజరేయుడగు యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన పేరట అనేకులను ఆయన తట్టు తప్పి ఆయన మార్గం సరళం చేస్తాడు.
హల్లెలూయా.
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 అతను పని అదే అని చెప్పాడు. యోహాను పని ఏంటంటే ఇదే, అనేకులను ప్రభు వైపు తిప్పాడు.
ప్రభు వైపు.
తను ఏం చేస్తాడు? అడవిలో తేనె పట్టు తాగుతాడు, మిడతలను ఆహారంగా. మరి అతను పలికితే వేలాది మంది వచ్చి బాప్తిసాలు పొందారంట. ఒకప్పుడు ఒక్కడనే, తర్వాత ఇద్దరు నవ్వారు కొంతమంది. రమేష్కి పిలుపు ఉంది కానీ సంఘం లేదండి. మేము చెప్పాము, మాతో రావాయా, మాతో చేరు, సంవత్సరం సంవత్సరం గవర్నమెంట్ నుండి ఫండ్స్ వస్తాయి, అక్కడ నుండి అది వస్తాయి, సంఘం లేకపోయినా నీకు డబ్బులు వస్తాయి, నెల నెల పింఛను వచ్చింది. వరే నాయనా, నేను కుంటోన్నో గుడ్డోన్నో కాదు, నేను కుంటోన్నే గుడ్డోన్నే, దేవుడు నన్ను పట్టుకొని కుంటి ఏడైతుందో ఆ కుంటిని తీసి నిన్ను మనుషులు పట్టును జాలనగా చేస్తా రా అన్నాడు రా. ఇప్పుడు నేను దేవుని బిడ్డనని చెప్పా.
హల్లెలూయా.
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 వాళ్ళు అంటానే ఉన్నారు, చూస్తానే ఉన్నారు, అంటానే ఉన్నారు, చూస్తానే ఉన్నారు. ఇక్కడ సంఘం ఏర్పడింది. ఆ రోజు ఇద్దరమే, ఇవాళ నలుగురు. ఆ రోజు ఇద్దరమే, ఇవాళ అనేక ప్రాంతాల్లో మన మందిరం పేరు మోగుతుంది. హల్లెలూయా.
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 ఆ రోజు ఇద్దరమే, రూపాయి తీసుకోవాలా. ఇవాళ టేబుల్ వచ్చింది, ఫ్యాన్ వచ్చింది, లైట్లు వచ్చినాయి, కావాల్సిన మైక్ సెట్ వస్తుంది. ప్రతి నెల వదలకుండా ప్రతి నెల 50-60 మంది బయట భోజనాలు లేని బిడ్డలకు ప్రతి నెల పెడుతున్నాం మనం కొట్టు చేపట్లు.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఒక్కలమే, కానీ మనతో ఉన్నవాడు అనేకులు కలిగి ఉన్నవాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆయన అన్నాడు, నీ కుడి పక్కన 1000 మంది పడినను, ఎడం పక్కన
10,000 పడి కూలినను.
నిన్ను మాత్రం ఏం చేయలేదు. ఎందుకంటే మనతో ఉన్న ఆయన ఎవరు? ఆయన శక్తి ముందు ఎవరు పనికొస్తారు మనకి? గొలియాతు ఎంత ఉన్నాడు, దావీదు ఎంత ఉన్నాడు? గొలియాతు ఆడ యుద్ధ వీరుడు, వాడి కాడ అన్ని ఆయుధాలు ఉన్నాయి. దావీదు కాడ ఏముంది? గొర్రెలు కాసుకునేవాడు. ఏముంది? ఏం లేదు. ఆ రాళ్ళు కూడా దారిలో వెళ్తా వెళ్తా ఎదుర్కొన్నాడు తెలుసా? అందుకే ఏటిలో రాయని మొన్న ఒకటి నాకు బైబిల్ చదువుతుంటే ఏటిలో రాయని వాక్యం తగిలింది. ఇంది ప్రభు అని చదివా. త్వరలోనే దాని మీద వాక్యం మీకు వివరంగా పరిశుద్ధాత్ముడు వివరించును గాక.
ఆమేన్.
ఆమేన్. త్వరలో వివరిస్తా. పోతా పోతా దావీదు రాళ్ళు తీసుకున్నాడండి, వరుసగా పెట్టుకున్నాడు. దారిలోనే ఒక్క రాయి, 6 అడుగులు గొలియాతు, నేలమట్టం, పరిగెత్తిపోయింది ఆ దేశం. హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదుకే ఘనత వచ్చింది, మహారాజుగా ఎంచాడు దేవుడు. ఏం చేసుకునేవాడు? గొర్రెలు కాసుకునేవాడు. తృణీకరించబడ్డవాడే అనేకులకు రాజై కూర్చున్నాడు. ఇంతటితో ఆగిపోవాలా. అదే దావీదు వంశావళిలో యేసు ప్రభు వారు పుట్టాడు.
హల్లెలూయా.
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 అదే దావీదు వంశావళిలో యేసు ప్రభు వారు పుట్టాడు. అదే రెహబాము, అదే రూతు, అదే అబ్రాహాము, అదే ఇస్సాకు, అదే వంశావళిలో నుండే యేసు ప్రభు వారు పుట్టాడు. మనం మత్తయి సువార్తలో చూసి చదివితే మొదటి నుండి అయ్యే ఉంటాయి వంశావళులు. యేసుక్రీస్తు వంశావళి ఎవరంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, వంశావళి పేర్లన్నీ వస్తాయి.
ఇస్సాకును
దావీదు, వీళ్ళందరూ ఎక్కారండి. ఎందుకు ఎక్కారు? వీళ్ళు తృణీకరించబడ్డారు, కానీ దేవుడి చేత వీరు హెచ్చింపబడ్డారు. హల్లెలూయా.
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 వాళ్ళ వంశంతో ఈ రీతిగా దేవుడు వచ్చి వారి పేర్లు నిలబెట్టడమే కాదు, వారి గర్భంలో దాచి వాళ్ళ పేర్లు ఇన్ని వేల సంవత్సరాలైనా మరవకుండా ఎడబాయకుండా ఆయన కృప చూపుతూ బైబిల్ నుండి మాట్లాడుతూనే ఉన్నాడు.
హల్లెలూయా.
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 మరి మనం కూడా అదే కృపతో పొందుకొని ఉంటున్నామా? క్రిస్మస్లో మనకు తెలిసి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని క్రిస్మస్లు పోయినాయి? ఈ పెద్దలు ఉన్నారు ఇక్కడ, పెద్దోళ్ళు ఉన్నారు, చాలా పెద్దోళ్ళు ఉన్నారు, చాలా పెద్దోళ్ళు. దేవుడికి అసలు సమస్త మహిమ ఘనత ప్రభావము చెల్లును గాక. అసలు ఇంత పెద్దోళ్ళను చూడు నాకు అప్పగిచ్చాడు.
ఆమేన్.
అందరూ అనుకుంటారు సంఘంలో ఎంప్లాయీలు వచ్చారా, మంచి మంచి ఎంప్లాయీలు ఉన్నారు మనకి, బాగా జాబ్ ఉన్నారా? ఎందుకు? దశం భాగాలు కానుకలు వస్తాయి. అందుకు నాకు ఆలుగా చూపించేది ప్రభు. అసలు ఎంతమంది పెద్దోళ్ళని చూసావా? వీళ్ళ ద్వారా అనుభూతులు కూడా అవుతాయి నాకు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఎన్ని క్రిస్టమస్లు చూస్తుంటారు వీళ్ళు? వీళ్ళు దేవుని నమ్ముకున్నా కానీ ఎన్ని క్రిస్టమస్లు చూస్తుంటారు? ఎన్ని సంవత్సరాలు పోయినాయి? ప్రతి క్రిస్టమస్కి దేవుడు పుడతానే ఉన్నాడు, వాక్యం వస్తానే ఉంది. మరి మనం పుడుతున్నామా? మీరు చూస్తారు క్రిస్టమస్ నుండి మీ పక్కన ఉన్న వాళ్ళు కరెక్ట్గా పుట్టి వాక్యం వింటానే ఉన్నారు. పుట్టి ఎదిగారు వాళ్ళు వాక్యంలో, నడవడికలో, సరైన నడవడికలోకి వచ్చారా? నశించిపోతున్నారే కానీ వెతకి రక్షింపబడ్డవాడు వచ్చాడే, వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన రెక్కల చాటున కాపుదల్లో ఉందామే అనేవాళ్ళు ఎంతమంది లేరు, తక్కువ. అందుకే యోహానుని అప్పుడు పుట్టించాడు. యోహాను ఏమని చెప్పాడు? ప్రభువు రాకడ సమీపించి ఉన్నది, ఆయన మార్గమును సరళం చేయండి, ఆయన వార్తను వినండి, ఆయన నిప్పుతోను ఆత్మతోను నీళ్లతోను బాప్తిసం ఇస్తాడు.
హల్లెలూయా.
నేను మీకు మార్గం ఎంచడానికే బాప్తిసం ఇస్తున్నా. నా వెనక వచ్చువాడు చాలా అభిషిక్తుడు, ఆయన అగ్నితో ఇస్తాడంట. యేసుప్రభు వారు ఇచ్చింది అగ్నితోనే. ఆ అగ్నే పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్మని అభిషేకమే దేవుడు నాకు తెలియకుండానే నాకు అప్పగించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఊరకనే జరగట్లే. అంతమంది వచ్చారంటే ఎలా వచ్చారు? అన్నది చెబుతాడు. ఎడకన పోతే ఇందాక వచ్చి మాట్లాడి కదా ప్రసాద్ అన్న, అన్నిటిలోనూ అంటాడా? ఎడకన పోతే చెబుతాడు, అమ్మ నేను చాలా మంది చేపలను చూసా కానీ రమేష్ని భలే డిఫరెంట్గా వాడుకుంటున్నాడా అని చెబుతాడు. ఆయనతో పాటు చేసి ఎంప్లాయీలతో కూడా చెబుతున్నాడు అన్న. ఆయన ఎప్పుడు నాకు చెప్పాలా నీ గురించి దూరానికి చెబుతున్నాను. ఈయన ఎవరైతే చెప్పాడో వాళ్ళు వచ్చి నాకు చెబుతారు, పాస్టర్ గారు మీరు ఎట్టంట కదా, దేవుడి దగ్గర మీరు ఇలా ఉంటున్నారంట కదా, అసలు అన్నం తినకుండా ఎట్లా ఉంటున్నారు మీరు? ఒక్కసారే తింటారంటగా రోజు మొత్తంలో, నైట్ అంతా ఎట్ట ప్రార్థన చేస్తారు? ఆయన నిద్రపోకుండా ఎట్టుంటున్నారు? నిద్ర పోతున్నా, నిన్న పోయానా, మొన్న పోయానా, ఏడే తిరుగుతున్నా, జనాల్లో తిరుగుతున్నా, రాత్రి అంతా తిరుగుతున్నా, ప్రార్థనలో ఉంటున్నా, నిద్ర ఎప్పుడు పోతున్నావు? మరి మీరేమో ఆవలింతలో తుర్లింతలో ఇంకా సేపు అయితే వాక్యం వినకుండా ఉండేటట్టుకున్నారు. మరి నేను ఇంకో 2 గంటలైనా సువార్తను ప్రకటిస్తానే ఉంటా, ఇంకో సాయంత్రం అయినా కానీ సువార్తను ప్రకటిస్తానే ఉంటా. మీరు